అమ్మ, ఇప్పుడు చాలామంది పూజలు చేస్తారు, హోమాలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, చాలా చేస్తారు. కానీ మనోనిగ్రహం ఉండదమ్మా, అక్కడే ఉంటారు.
హ్మ్.
కానీ దృష్టి అసలు దేవుడి మీదే ఉండదు. కానీ వాళ్ళు ఏంటంటే నేను ఇన్ని చేస్తున్నాను, ఇన్ని పూజలు చేస్తున్నాను, ఇన్ని వ్రతాలు చేస్తున్నాను, హోమాలు చేస్తున్నా సరే నాకు ఫలితం దక్కట్లేదు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక పూజ చేస్తున్నప్పుడు మనకి మనోనిగ్రహం ఉండాలి అంటే, ఒక సాటి మానవులు అంటేనే ఇంకా రకరకాల డిస్ట్రాక్షన్స్ అవి ఏమీ లేకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలమ్మా అసలు?
హ్మ్. దేవుడి మీదే నిగ్రహం ఉండాలి అంటే ఏదో ఒక మంత్రాన్ని పట్టుకుని ఆ మంత్రాన్నే జపిస్తూ ఉంటే ఆటోమేటిక్‌గా మనోనిగ్రహం అన్నది వచ్చేస్తుందమ్మా. కానీ ఇందాక నేను చెప్పింది, మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుతాను. మీరేదో చెప్తారు. పోనీ మీరు చెప్పింది నేను పూర్తిగా ఫాలో అవుతున్నానా? లేదు. దాంతో నన్ను మళ్ళీ నాకున్న ఆలోచనని కూడా ఏం చేస్తాను?
ముడి వేస్తాము.
ముడి వేస్తాం. ఈ మిక్స్ చేసేయడం వల్ల ఏమవుతుంది అంటే, నేనేం చేయాలి అన్న దానికంటే కన్‌ఫ్యూజన్‌లో ఎక్కువ చేస్తున్నాను. ఇప్పుడు దేవుడు కూడా అంతే. ఏంటి అంటే ఒక దాని మీద ఉండదు. ఒక మంత్రం ఏదో చేస్తూ ఉంటారు. ఈ లోపల ఎవరో వచ్చి ఇది చాలా మంచిదిట, ఇదేదో అవుతుందంటారు. అంటే వెంటనే దీన్ని వదిలేసి ఏం చేస్తున్నారు?
దాని వైపు వెళ్ళిపోతారు.
దానిలో వెళ్తున్నారు. పోనీ అక్కడైనా ఉంటారా? ఆహా! ఇంకోళ్ళు వచ్చి అంటారు ఇది చాలా గొప్పదిట, ఇది చేస్తే ఏదో. అలా ఏంటి అంటే అన్నీ చేసేయాలని ట్రై చేయడం ఎప్పుడైతే మొదలుపెట్టామో ఏమవుతుంది అని అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. అందువల్ల నిగ్రహం ఎక్కడ ఉంటుంది? ఎందుకంటే మన ఫోకస్ ఎప్పుడు ఒకే దాని మీద ఉండాలి. ఒక అర్థం చేసుకోవాల్సిన ఏకైక విషయం ఏమిటి అంటే ఇన్ని ఎందుకున్నాయి అని అనుకున్న బదులు, అంటే ఇప్పుడు చూడండి, మనకు చూసిన ప్రతి దాంట్లోనూ దేవుణ్ణి చూడమన్నారు. కానీ దేవుడు అన్నది ఒక్కటే మీరు గుర్తించాలి. ప్రతి ఒక్క అంటే ఈ ప్రకృతిలో కనిపించిన ప్రతి పరమాణువు, ప్రతి కణం నుంచి కూడా దైవత్వాన్ని చూడు అని చెప్పారు. కానీ ఆ ప్రతి కణంలో ఉన్నది కూడా దైవత్వం అన్నది ఒక్కటే. ఆ ఒక్కటే ఏదైనా కావచ్చు. మీకు కృష్ణ మంత్రం వచ్చిందనుకో అది చెయ్యండి. ఇంకోళ్ళకి ఎవరికో రాముడి మంత్రం వస్తే అది చేస్తారు, ఇంకొకళ్ళకి ఎవరికో దుర్గా మంత్రం వస్తే అది చేస్తారు. కానీ దుర్గా, రాముడు, కృష్ణుడు, శివుడు వీళ్ళందరూ వేరని అనుకోకూడదు ఎప్పుడు. అంతా ఒక్కటే. అంటే ఒకే ఒక్కటి చేస్తే చాలు, ఆ ఒక్కదాన్ని చేరుతాం. మనం ఏం చేస్తున్నాం, ఈ స్టెప్పులు అంటే అయ్యో నాకున్న పరిస్థితులు అలాంటివండి అందుకే దాన్ని. మీ పరిస్థితులు అలాంటివి అయినప్పుడు ఏంటంటే మనకు ఒక పెద్ద సమస్య ఉందనుకోండి, మనం పెద్ద సమస్య ఉంటే పరిష్కారం ఎంత చిన్నగా ఉంటే సరిపోతుందా? పరిష్కారం కూడా మనం ఎలా ట్రై చేయాలి?
పెద్దగానే ట్రై చేయాలి.
పెద్దగానే ట్రై చేయాలి.
అంటే పెద్దగా అనేటప్పటికి ఇంక ఈ దేవుడిని కొన్నాళ్ళు పట్టుకుని ఈ పని అవ్వలేదంటే వెంటనే ఈ దేవుడు కాదు ఇంకో దేవుడిని పట్టుకుంటే అవుతుంది. ఆ దేవుడి దగ్గర కూడా నిలకడగా ఉండలేమమ్మా,
ఉండలేము. అందుకనే మారిపోతున్నారు. మనకి ఎంత పెద్ద పని కావాలంటే అంత పెద్దగా హార్డ్ వర్క్ చేయాలి. అంటే అర్థం ఏమిటి అంటే నాకు అది పెద్దది, అప్పుడు నేను ఇంకా ఏం చేయాలి, ఇక్కడ జపం ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఎక్కువ చేయాలి.
ఇంకా గట్టిగా పట్టుకోవాలి దాన్ని.
అంతేకాని జపాలు మార్చేయకూడదు.
<chuckles>
అదే అర్థం చేసుకో. ఇప్పుడు ఈరోజు 1000 చేశాను, అయినా నాకు అవ్వలేదనిపించింది అనుకోండి, అంటే ఏంటి అంటే అప్పుడు మీరేం చేయాలి, 2000 చేయాలి, 5000 చేయాలి. అంతేకాని ఈ కృష్ణుడి నుంచి ఆ శివుడికి, ఆ శివుడి నుంచి ఏమో ఆ విష్ణుమూర్తికి అలా మారిపోవడం వల్ల ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయిపోయి మనస్సు నిగ్రహం ఉండదు. ఎప్పుడైతే మనస్సు నిగ్రహం దేవుడి మీద లేదో చంచలంగా ఏ పని చేసినా సరే చివరికి అదే దేవుడిని మనం ఏం చేస్తాం, నేను ఇన్ని పూజలు చేయించుకుని మీరు పూజలు చేస్తున్నారు ఎలాగా చెప్పనా, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అనమాట. ఊరికే చేతులతోనే పూజ అవుతుంది, కానీ ఇది మాత్రం ఏమవుతుంది, వేరే చోటు ఉంటుంది.
వేరే చోట ఉంటుంది.
మరి రెండు ఒక చోటు ఉండకపోతే అప్పుడు ఆ పని ఎలాగూ మంచిగా అవ్వదు. ఎందుకంటే మనస్సు తనువు ఎప్పుడైతే మమేకం అవుతాయో అప్పుడు మీరు చేసే పని గొప్పగా ఉంటుంది. అంతేకాని మీ మనస్సు ఒక చోట, పని ఒక చోట, మీరు ఆలోచించే ఆలోచన ఇంకొకటి, ఇలాంటివన్నీ జరిగితే ఏమవుతుంది, దేని పని అదే చేసుకుంటూ వెళ్ళిపోతాయి. అంతే. ఒకే చోట మీరు ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్గా ఉంటారో ఆ పని వల్ల మీకు ఫలితం ఉంటుంది. అది రావడం కోసమే ఒక్క మంత్రాన్నే పట్టుకోండి అని చెప్తారు. ఎందుకంటే ఒక్క మంత్రం ఎప్పుడైతే పట్టుకున్నామో మన ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది. ఎప్పుడైతే ఫోకస్ ఉందో ఆటోమేటిక్గా మనస్సు నిశ్చలం అయిపోతుంది. ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు మీరు ఏం చేసినా సరే అలాగే చేయగలుగుతారు. ఆ స్థితి ఇచ్చేది మాత్రం ఫస్ట్ ఒక మంత్రంతోనే స్టార్ట్ చేయాలి.